నమస్కారం ఫ్రెండ్స్, నేను ఇవాళ నా సొంత ఒక చిన్న రీసెర్చ్ ఫామ్ ఇన్ని రోజులుగా మీరు వింటున్న వీడియోస్, మీరు చూస్తున్న వీడియోస్ ఇవన్నీ నేను సొంతంగా నా రీసెర్చ్ ఫామ్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి తెలుగులో మీ అందరికీ అర్థమయ్యేలా ఏ సమాచారం మీకు అందించాలో, ఏ టైంలో అందించాలో అలాంటి క్రిటికల్ ఇన్ఫర్మేషన్ని జనరల్ పబ్లిక్ డొమైన్లో ఏ విషయాలు మీకు తెలియజేయాలో సందర్భాన్ని బట్టి నేను నా రీసెర్చ్ ఫామ్ ఎక్స్ట్రాక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ని మన Manchi maargam ఛానల్ ద్వారా మన సబ్స్క్రైబర్ బేస్ని చూసుకొని ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఎంత కావాలో అంత మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తున్నాను. నా రీసెర్చ్ ఫామ్ సాధారణంగా అందరూ చేసే బేసిక్ రీసెర్చ్ అస్సలు చేయదు. కంటిన్యూస్గా నాకు అందుతున్న సమాచారాన్ని నేను పర్సనల్గా వెరిఫై చేసి నేను చాలాసార్లు కొన్ని రోజులు ఆ ఏరియాలో స్వయంగా తిరిగి మానిటర్ చేసి నేను మన ఛానల్ ద్వారా ఫిల్టర్డ్ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను.
ఆ ఇన్ఫర్మేషన్ చాలా మ్యాక్రో లెవెల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేను ఎప్పుడూ ఒక వర్డ్ వాడుతుంటాను, అర్థమైతే ఫాలో కండి, లేకపోతే మీ పాడని మీరు బోండి అని. ఎందుకంటుంటాను అంటే, నేను ఒక విషయాన్ని ఎలా అర్థం చేసుకుంటాను అలా బహుశా మీకు అర్థం కాకపోవచ్చు. ప్రతి ఒక్క మనిషి financial stature, kind of income, type of income, way of income అన్నీ వేరే వేరేగా ఉంటాయి. Value of money, timing of investing and withholding capacity, ఇవన్నీ real estate ఇన్వెస్టింగ్లో చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. నేను అందుకోసమే ఒక ఇన్ఫర్మేషన్ని బాగా ఫిల్టర్ చేసి టైమింగ్ చేసి దానికో టైమింగ్తో వదులుతాను. నేను ఇవాళ ఈ వీడియోలో big ol real estate research అని నేను ఈ ఫర్మ్ ఒక two years back information extraction కోసము డేటా కంపైల్ చేయడానికి ఒక రీసెర్చ్ ఫర్మ్ లాంటిది నేను క్రియేట్ చేశాను. మన ఛానల్లో నేను అందించిన సమాచారానికి పది రెట్ల ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఎప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. ఏ హంగామా లేకుండా, ఏ హైప్ లేకుండా information at least ninety five to ninety eight percent యాక్యురసీతో నేను మీ అందరికీ అందిస్తూ ఉంటాను.
అందుకోసం మీరు చూడొచ్చు, నా information at least ninety five to ninety eight accuracy లెవెల్స్తో real ఎస్టేట్లో, ఒక eighty five to ninety percent అక్యురసీతో political informations నా దగ్గర స్టోర్ అవుతూ ఉంటాయి. పేరుకు నా రీసెర్చ్ ఫర్మ్ రియల్ ఎస్టేట్లో రీసెర్చ్ చేసిన అది ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, సోషియో ఎకనామిక్ ఫ్యాక్టర్స్ కానివ్వండి, ట్రేడ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఫైనాన్షియల్ మార్కెట్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇంటర్లింక్డ్ ఉంటాయి కనుక ఒక ఇన్ఫర్మేషన్ని ఇంకో ఇన్ఫర్మేషన్ని జోడించి మీకు అర్థమయ్యేలా మీ భాషలో ఎలాంటి హైప్ లేకుండా, ఎలాంటి సఫిస్టికేషన్ లేకుండా మీకు అందిస్తూ వస్తున్నా. You can imagine, నా దగ్గర ఉన్న అంత సఫిస్టికేటెడ్ ఇన్ఫర్మేషన్ నేను అతి దరిద్రమైన మెథడ్లో, అంటే ఒక జియో ఫోన్ యూజ్ చేసి దాదాపు రెండున్నర ఏండ్లు మీకు అందించాను. నేను కావాలనే ఈ ఇన్ఫర్మేషన్ యొక్క పవర్ గ్రేటా లేదా వీడియో క్వాలిటీ గ్రేటా, ఆడియో క్వాలిటీ గ్రేటా అని జస్ట్ నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ గడిపేశాను దీంట్లో. తేలింది ఏముందంటే information is much more important than audio and visual quality. అయినా నాకున్న టైంలో ఇప్పుడు నేను స్మార్ట్ ఫోన్ పెట్టి నార్మల్గా రికార్డ్ చేస్తూ ఉన్నా. ఈ Big-ole real estate research on ground research చేస్తుంది. తాన చాలా స్మాల్ ఏరియాస్లో చాలా ఇంటెన్స్ రీసెర్చ్ ఉంటుంది మాది. మా రీసెర్చ్ మెథడాలజీ గ్రౌండ్ లెవెల్ ఇంటరాక్షన్తో పాటు లేబర్ ఇంటరాక్షన్తో పాటు అక్కడ ఉన్న కమర్షియల్ లెవెల్ పీపుల్తో ఇంటరాక్షన్తో పాటు real estate brokers, real estate మేస్త్రీలతో పాటు చిన్నపాటి real estate బిల్డర్స్తో ఒక క్లయింట్ రూపేణ, ఒక ఇంట్రెస్టెడ్ బయ్యర్ రూపేణ, ఒక ఎన్ఆర్ఐ రూపేణ, ఒక ఆసక్తి ఉన్న వ్యక్తి రూపేణ, బాగా డబ్బున్న ఒక అమాయకపు బయ్యర్ రూపేణ, అంటే వేరే ముసుగులో వాళ్లకు అసలు మేము రీసెర్చ్ చేస్తున్నామనే ఊహ కూడా, అంటే వాళ్ళకు ఆ హింట్ కూడా అందకుండా గ్రౌండ్ లెవెల్లో ఫుల్ స్కేల్ ప్రాక్టికల్ రీసెర్చ్ చేసే ఏకైక ఫర్మ్ అది రియల్ ఎస్టేట్లో మాది Big-ole real estate research. మా రీసెర్చ్ చాలా ఓల్డ్ మెథడ్స్, పేషెన్స్, అంటే ఏదో రో రిపోర్ట్ కంపైల్ చేయాలని తొందరపడి అస్సలు చేయదు. మన ఛానల్కి సుమారు నాలుగు లక్షల గంటల వాచ్ అవర్స్ రావడానికి మా చిన్న రీసెర్చ్ ఫర్మ్ చేసిన అంటే యాక్యురసీ లెవెల్ రీసెర్చ్ వల్ల ఈ ఛానల్ ఇప్పుడు ఇలా ఉంది. మేము చాలా పొలిటికల్ లేదా సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ని దాన్ని ఒక ముసుగు తొడిగి మీ అందరికీ మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. మన ఛానల్ చాలా క్రిటికల్ ఇన్ఫర్మేషన్ని, ఎప్పుడు చేంజ్ అవుతున్న పొలిటికల్ సిచ్యువేషన్ని అనలైజ్ చేసి మీ అందరికీ అందిస్తుంది. Whether it it can help you in taking a decision real estate wise or personal లైఫ్లో ఫైనాన్స్ వైపు కానివ్వండి, మీ ఎక్స్పెన్సెస్ కానివ్వండి, మాదంతా గ్రౌండ్ బేస్డ్ రీసెర్చ్. ఇన్ని వేల ఇండ్లు రిజిస్ట్రేషన్ అయినాయి, ఇన్ని వేల ప్లాట్లు అమ్ముడుపోయినాయి. ఇవన్నీ వేరియస్ ఫ్యాక్టర్స్ వల్ల అమ్ముడుపోతుండొచ్చు, సేల్స్ అవుతుండొచ్చు. కానీ ఆన్ గ్రౌండ్ ప్రజల ఇన్కమ్ లెవెల్స్, ఎక్స్పెన్సెస్, అసలు గ్రౌండ్ లెవెల్లో ఫైనాన్సెస్, డెట్స్, ఈ గందరగోళంలో real estate ఎక్కడ ఉంది అనేది మా నిరంతరం మేము చేసే రీసెర్చ్ పరిణామమే నేను చేసే videos. For example, future city గురించి నా ధోరణి నెగటివ్గా ఎందుకుంది, ఫార్మాసిటీ ఇన్ఫర్మేషన్ నాకు ఎలా అందింది, ఫార్మాసిటీ వెనుక ఉన్న పాలిటిక్స్, ఫార్మాసిటీ వన్ ఇయర్ గిన ఇంకా సర్వైవ్ అయింటే, అంటే ఫార్మాసిటీ అనే కాన్సెప్ట్ hyderabad ఎలాంటి భయంకరమైన పరిణామాలు ఎదుర్కోబోతుందో మనం ఊహించలేము. మా real estate firm research చేస్తే ఫార్మాసిటీ గురించి రెండు భయంకరమైన నిజాలు బయటపడ్డాయి. ఈ thirteen thousand plus acres acquisition plus ఈ ఫార్మాసిటీ అనే ఒక కాన్సెప్ట్, ఇవి రెండు రాంగ్ రీజన్స్తో కంపైల్ చేయబడ్డాయి. మీకు ఒక అందమైన అబద్ధం, నేను ఆడిన అందమైన అబద్ధం ఇవాళ మీ ముందర పెట్టబోతున్నాను. ఆశ్చర్యం కలిగిన మీరు అప్రిషియేట్ చేయడానికి చేయడానికి ప్రయత్నం చేయండి.
ఫార్మాసిటీ అనే కాన్సెప్ట్ ఎవరు ఫార్మాసిటీ కాన్సెప్ట్ తెచ్చారో వాళ్ళే ఫార్మాసిటీని రద్దు చేసే అన్ని హంగులు చేసి పెట్టుకొని రెడీగా పెట్టుకున్నారు. ఇది ఇన్సైడర్ ఇన్ఫర్మేషన్. అంటే ఫార్మాసిటీ బీఆర్ఎస్ ఉన్న అది ఫార్మాసిటీగా రూపాంతరం చెందలేదు, చెందకుండా అన్ని ప్రిపరేషన్స్ బీఆర్ఎస్ చేసుకుంది. కేవలం పదమూడు వేల ఎకరాలు అక్వైర్ చేయడానికి ఒక ఫార్మాసిటీ అనే పేరు మాత్రమే పెట్టారు. మన యూట్యూబ్ పొల్యూషన్ గురించి చెప్పిన ఇవన్నీ పైపూతలే. అంటే ఫార్మాసిటీ వస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి అని అప్పుడు మేము బాగా గగ్గోలు పెట్టాము. ఎందుకంటే that is needed. Pharma city రావద్దు, ఆ ఫార్మాసిటీ కొందరు చేతిలోంచి జారాలి అంటే ఆ మాత్రం ఒత్తిడి పెంచడం అనివార్యమైంది, అనివార్యమైంది. అప్పుడు కావాల్సిందే. ఎందుకంటే ఫార్మాసిటీ పేరుకు మాత్రమే ఫార్మాసిటీ, ప్రాక్టికలీ ఆ పదమూడు వేల ఎకరాలలో ఒక టెన్ పర్సెంట్ కూడా ఈ ఫార్మాసిటీ కోసం వినియోగించుకునే వీలు లేదు అని మాకెప్పుడో తెలుసు.
ఈ ఇలాంటి అబద్ధం అనివార్యమైంది. ప్రాక్టికలీ ఫార్మాసిటీ రద్దవుతుందని హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ దాని వెనుక ఉన్న కుట్రకోణం పబ్లిక్గా ప్రూవ్ చేయలేం కాబట్టి పొల్యూషన్ అనే ఒక గందరగోళం సృష్టించడం జరిగింది. ఈ పదమూడు వేల ఎకరాలులో టెన్ పర్సెంట్ యూసేజ్ ఫార్మాసిటీ కోసం ఉంది. నేను అప్పుడు చిన్న హింట్ కూడా ఇచ్చాను, దీంట్లో టెన్ పర్సెంటే యూజ్ అవుతుంది అని, నైంటీ పర్సెంట్ real estate కోసం అది. మీరు దాని రిజల్ట్ మీరు ఇప్పుడు చూడొచ్చు. ప్రాక్టికలీ అది దేనికోసం అక్వైర్ చేశారో దానికోసమే ఇప్పుడు వాడబడుతుంది. అంటే ఇలాంటి deep research, on ground research, political sensitive ఇన్ఫర్మేషన్ని compile చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మేము ఇలాంటి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ని ఫిల్టర్ చేసి సామాన్య ప్రజలను టెన్షన్ పెట్టకుండా ఫ్యూచర్లో ఇలాంటి డీల్స్ ప్రాక్టికల్గా ఎలా ఉండబోతున్నాయి అని సామాన్య ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఫ్యూచర్ సిటీ సరౌండింగ్ ఏరియాస్లో ఆన్ గ్రౌండ్ రీసెర్చ్ జరుగుతూ ఉంది. ఈ Tukkuguda to Maheshwaram, Maheshwaram to Bengaluru highway మధ్యలో ఫ్యూచర్ సిటీ కన్నా త్రీ టైమ్స్ గ్రోత్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడ జరుగుతున్న ల్యాండ్ అక్విజిషన్స్ ఫ్యూచర్ సిటీ కన్నా త్రీ టైమ్స్ బలంగా ఉన్నాయి.
అంటే మహేశ్వరం టు బెంగళూరు హైవే మధ్యలో ఉన్న బిట్, కొంగర్ కలాన్ ఓఆర్ఆర్ సైడ్ ఉన్న ఏరియా, ఇవి ఫ్యూచర్ సిటీ కన్నా మూడు రెట్లు ఎక్కువ ప్రైస్ వస్తుంది, ఎక్కువ డెవలప్ అవుతుందని మా గ్రౌండ్ రిపోర్ట్ చెప్తుంది. నేను అందుకోసము ఓఆర్ఆర్పై డెవలప్ ఇంకా కాకపోయినా ఫ్యూచర్ సిటీని హైప్ ఎందుకు చేస్తున్నారని నేను ఒక క్వశ్చన్ ఎత్తిన. దానికి బేసిస్ ఇదే. అంటే ఇలాంటి క్రిటికల్ ఇన్ఫర్మేషన్ని చాలా సాధారణంగా కూల్గా ఒక ప్రశ్న రూపంలో వేసి నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. చాలామంది చిత్ర విచిత్రమైన ప్రశ్నలు వేస్తుంటారు, కానీ ఆ ప్రశ్నల వెనుక ఒక మతలబు ఉంటుంది. ఆ రియల్ ఫ్యాక్ట్ని బయటపెట్టకుండా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని, మీరు డైజెస్ట్ చేసుకోగలిగిన ఇన్ఫర్మేషన్నే మనము వీడియో ద్వారా షేర్ చేస్తూ ఉంటాం. కనుక మీరు మా ఛానల్లో వింటున్న చూస్తున్న ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ Big-ole real estate research అనే ఒక చిన్న real estate research ఫర్మ్లో భాగంగానే ఈ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయబడుతుంది. కనుక మీరు మా ఛానల్కి ఇస్తున్న ఆదరణను కంటిన్యూ చేస్తారని, మన రీసెర్చ్ ఫర్మ్ ఇప్పుడు ఓపెన్గా కొన్ని ప్రాక్టికల్ రీసెర్చ్ reports కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, మీ ముందర పెట్టబోతుంది. దాన్ని ప్రశాంతంగా విని చూసి అబ్జర్వ్ చేసి మీ ఫ్యూచర్ డిసిషన్స్ తీసుకుంటారని భావిస్తూ నమస్కారం.